Welcome to Vyoma Current Affairs Today course. ఇటీవలే రాజ్యసభలో వ్యవసాయ రంగంలో రిఫార్మ్స్ కు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టినప్పుడు పెద్ద ఎత్తున రభస అనేది జరిగింది. ఇది మనం అందరం లైవ్ లో కూడా చూసాం. అండ్ ఇటీవలి కాలంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్లమెంటరీ రోల్ అనేది మార్పులకు లోనవుతుంది అని చెప్పి మనకు రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇప్పుడు నేను డిస్కస్ చేయబోయే topic like group one, civils ఇలాంటి ఎగ్జామినేషన్స్ లో మెయిన్స్ ఓరియంటేషన్ లో ఉంటుంది. మెయిన్స్ రాసే వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగం. ఎట్ the same time ఇందులో ఆర్టికల్స్ ఇవన్నీ కూడా ప్రస్తావిస్తాను కాబట్టి like group one prelims, civils prelims, అదేవిధంగా ఆర్ఆర్బి, ఎన్టీపీసీ అండ్ ఇతర objective type examinations including group two వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. సో భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో మార్పులకు సంబంధించి వచ్చిన స్వల్ప అంశాలు ఇక్కడ మనకు డిస్కస్ చేద్దాం. సో మనకు అంతకన్నా ముందు ఆస్పిరెంట్స్ కు ఒక చిన్న request, like July to December six months current affairs ని Vyoma only one ninety nine రూపీస్కే అందిస్తూ ఉంది. So R R B N T P C, group one, group two and తెలంగాణలో మున్సిపల్ శాఖలో రానున్న ఖాళీలు, ఇలా ఏ కాంపిటేటివ్ లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయినా సమగ్రంగా జీకే, జిఎస్ అంశాలను ప్రస్తావిస్తూ క్లాసులు చేస్తున్న నేపథ్యంలో మరి ఆస్పిరెంట్స్ ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో ఆసక్తి ఉన్న వాళ్ళందరూ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఇప్పటి నుంచే క్లాసును చూడొచ్చు. సో జూలై, ఆగస్ట్ అన్ని క్లాసెస్ అప్లోడ్ చేసేసాము అండ్ సెప్టెంబర్ కూడా క్లాసెస్ అప్లోడ్ చేసేసాము. అక్టోబర్ క్లాసెస్ మనకు సిక్స్టీన్త్ డేట్ కరెంట్ అఫైర్స్ వరకు కూడా అప్లోడ్ అయిపోయాయి. సో అన్ని క్లాసులు ఆస్పిరెంట్స్ చూడొచ్చు. ప్రతి క్లాస్ కూడా మనకు జీకే, జిఎస్ టాపిక్స్ టచ్ చేయడంతో పాటు ఈజీగా అన్ని అంశాలు గుర్తుంచుకునేలా ఎక్కడైతే మనకు అందుబాటు అనేది ఉంటుందో, ఎక్కడైతే మనకు లైక్ అవసరం ఉంటుందో అక్కడ మెమరీ టెక్నిక్స్ కూడా ఇక్కడ ఇందులో కోర్సు భాగంగా ఇచ్చాం ఆస్పిరెంట్స్ కి. అండ్ కాన్స్టిట్యూషన్ లోని ఆర్టికల్స్ కూడా గుర్తుంచుకునే విధంగా ఆ క్లాసెస్ కూడా అందిస్తున్నాం. సో అదేవిధంగా ఇంకా ఎవరైనా మీకు ఆసక్తి ఉంటే like forty nine rupees pay చేసి July, August, September, October current affairs ని తీసుకోవచ్చు. సో నవంబర్ ఫస్ట్ నుంచి మనకు ప్రతి మంత్ ఇదే నైన్టీ నైన్ రూపీస్ కాబోతుంది. ఆస్పిరెంట్స్ కి పీడిఎఫ్ కూడా అందించనున్నాం మనం. నవంబర్ నుంచి పీడిఎఫ్ కూడా అందిస్తాం. సో ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్తే, సో మరి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ బాధ్యతలు స్వీకరించి దాదాపుగా సిక్స్ ఇయర్స్ అయ్యింది. సో ఇన్ని సంవత్సరాలలో మో నరేంద్ర మోడీ పార్లమెంట్లో ప్రసంగించిన సంఖ్య కేవలం ఇరవై రెండు సార్లు మాత్రమే. సో అండ్ ప్రాబబ్లీ ఇంతకన్నా ఎక్కువ సార్లు ఆయన పార్లమెంట్ను అడ్రస్ చేసి ఉండాల్సింది అని చెప్పి మనకు ప్రజాస్వామ్యవాదులు చెప్తూ ఉన్నారు, రైట్? సో ఇదే తరహా విధంగా మనకు ఇందిరాగాంధీ కూడా ఉండేవారు. అంటే నిజానికి భారత రాజ్యాంగంలో పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ ప్రకారము మనకు రెండు సమావే రెండు వరుస సమావేశాల మధ్య మనకు సిక్స్ మంత్స్ కంటే గ్యాప్ రాకూడదు. అంటే సంవత్సరానికి రెండు సార్లు ఖచ్చితంగా పార్లమెంట్ సమావేశాలు ఉండాలని చెప్పి మనకు రాజ్యాంగం అనేది నిర్దేశిస్తుంది. కానీ జవహర్లాల్ నెహ్రూ అప్పట్లో ఏం చేశారంటే, ఎంత ఎక్కువగా పార్లమెంట్ మనకు సమావేశాలు జరిగితే అంత ఎక్కువగా మనకు ఈ ప్రజా సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి అని చెప్పారు. ఆ నేపథ్యంలోనే మనకు బడ్జెట్ సమావేశాలు and then monsoon session and then winter session, ఇలా మూడు సెషన్లను ఏర్పాటు చేసి ఆయన అప్పట్లో ఎంపీలు అడిగిన ప్రశ్నలకి అంటే ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో జవాబుదారీగా వ్యవహరించింది. అయితే క్రమంగా ఆ సిస్టమ్ అనేది తగ్గిపోతూ ఉంది అన్నది ప్రస్తుతం ఆరోపణ అన్నమాట. సో అండ్ ఇందిరాగాంధీ అప్పట్లో ఎక్కువగా ప్రజావేదికల పైన మాట్లాడడానికి ప్రాధాన్యం ఇచ్చేవారు. అండ్ సేమ్ ప్రస్తుతం నరేంద్ర మోడీ కూడా మనకి ప్రజావేదికల పైన ఓకే ప్రజావేదికల పైన మాట్లాడేందుకు ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తున్నారు. అది అండ్ ఇది మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో కూడా ఆయన ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు. కానీ పార్లమెంట్లో ఆయన మాట్లాడే సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయనేది ఒక ఆరోపణ. అండ్ నెక్స్ట్ మనకు తెలిసింది, పార్లమెంట్ సమావేశంలో లేనప్పుడు ఏదైనా అత్యవసర అంశంపై చట్టం చేయాల్సి వస్తే ఆర్డినెన్స్ అనే ఒక మార్గం ఉంది మనకు. సో ఈ ఆర్డినెన్స్ అన్నది మనకు పద్దెనిమిది వందల అరవై ఒకటి నాటి చట్టంలోనే తొలిసారిగా ప్రవేశపెట్టారు ఆర్డినెన్స్ అన్నది. సో భారత రాజ్యాంగంలో ప్రస్తుతం ఆర్డినెన్స్ అనేది కూడా ఉంది. రాష్ట్రపతి ఆర్టికల్ నూట ఇరవై మూడు ప్రకారం ఆర్డినెన్స్ ను జారీ చేస్తారు, రైట్? రాష్ట్రపతి ఆర్టికల్ నూట ఇరవై మూడు ప్రకారం ఆర్డినెన్స్ ను జారీ చేస్తారు. ఇదే పవర్ గవర్నర్ కి కూడా ఉంటుంది రాష్ట్ర స్థాయిలో. ఆయన టూ వన్ త్రీ ఆర్టికల్ ప్రకారం ఆర్డినెన్స్ ను జారీ చేస్తారు. సో ఆర్డినెన్స్ అన్నప్పుడు మరి ఉభయ సభలు సమావేశంలో లేనప్పుడు ఏదైనా అత్యవసర అంశంపై చట్టం చేయాల్సి వస్తే అప్పుడు ఈ ఆర్డినెన్స్ ను జారీ చేస్తారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో సరాసరిన ఏటా ఆరు ఆర్డినెన్స్లను జారీ చేశారు. ఇది నరేంద్ర మోడీ వచ్చే సమయానికి పదకొండుగా పెరిగింది. రైట్. సో ఏటా ఏటా పదకొండు ఆర్డినెన్స్లను జారీ చేస్తున్నారు. అండ్ అదే విధంగా పార్లమెంట్ ప్రజాస్వామ్య సాంప్రదాయంలో మనకు ఎన్ని ఎక్కువ బిల్లులు పార్లమెంటరీ కమిటీలకు వెళ్తే అంతగా ప్రజాస్వామ్య స్ఫూర్తి పరిడవిల్లినట్టుగా భావిస్తారు. సో పదిహేనవ లోక్సభ గాన మనం పరిశీలిస్తే పదిహేనవ లోక్సభలో మరి అప్పట్లో పార్లమెంటరీ కమిటీలకు అప్పగించిన బిల్లుల సంఖ్య అరవై ఎనిమిది. ఇవి మొత్తం బిల్లులో డెబ్బై ఒక పర్సెంట్ డెబ్బై ఒక పర్సెంట్ పార్లమెంటరీ కమిటీలకు వెళ్ళి చర్చకు నోచుకున్నాయి. అయితే పదహారవ లోక్సభలో పదహారవ లోక్సభలో సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న లోక్సభ పదహారవ లోక్సభ అన్నమాట. సో అక్కడ కేవలం ఇరవై నాలుగు బిల్లులు మాత్రమే, అంటే మొత్తం కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మరి పార్లమెంటరీ కమిటీలకు అప్పగించారు. రైట్. సో ఈ విధంగా మరి ఈ గణాంకాలను పరిశీ ఎక్కడ మనం ఉపయోగించుకోవచ్చు అంటే ఇటీవలి కాలంలో ప్రజాస్వామ్య సాంప్రదాయంలో వచ్చిన మార్పులు పరిశీలించాలి అన్నప్పుడు ఈ స్టాటిస్టిక్స్ యాసెస్ గా ఉపయోగించుకోవచ్చు. ఇది మరింత ప్రజాస్వామ్యయుతంగా చేయాలంటే సెషన్స్ ఎక్కువగా జరగాలి అండ్ ప్రభుత్వం మరింత జవాబుదారీగా పార్లమెంట్ లో ఉండాలి. అదేవిధంగా ఆర్డినెన్స్ మార్గం కాకుండా చర్చ పార్లమెంట్ అటు లోక్సభ ఇటు రాజ్యసభలో చర్చా వేదికల ద్వారా బిల్లులను ఆమోదించుకునేలా ఉండాలి అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఆర్డినెన్స్ అనేది ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ ప్రకారం రాష్ట్రపతి, ఆర్టికల్ టూ వన్ త్రీ ప్రకారం గవర్నర్ జారీ చేస్తారు. ఈ ఆర్డినెన్స్ అనేది గరిష్టంగా ఎంతకాలం అమల్లో ఉంటుంది, సాధారణంగా ఎంతకాలం అమల్లో ఉంటుంది, సెషన్ ప్రారంభమయ్యాక ఎంతకాలం అమల్లో ఉంటుంది, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతారు. సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. సో పార్లమెంట్ అన్నది సాధారణ ఆర్డినెన్స్ అనేది సాధారణంగా ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది, ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది. సో మనకి ఎగ్జామినేషన్ లో క్వశ్చన్ కూడా అలానే అడుగుతారు అనమాట. సాధారణంగా ఆర్డినెన్స్ ఎంతకాలం పాటు అమల్లో ఉంటుంది అంటే ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది. రైట్. ఇది ఒక క్వశ్చన్. నెక్స్ట్, పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యాక ఆర్డినెన్స్ ఎన్ని రోజుల లోపు బిల్లు కావాలి అని అంటే మనకు ఆరు వారాల లోపు ఆరు వారాల లోపు బిల్లుగా మారాల్సి ఉంటుంది. అంటే మీనింగ్ ఏంటి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు date October seventeenth October seventeenth ఈ రోజు మనకు పార్లమెంట్ ఉభయ సభలు సమావేశంలో లేవు. ఈ రోజు ఒక ఆర్డినెన్స్ జారీ చేస్తే సాధారణంగా అయితే ఆరు నెలల పాటు ఈ ఆర్డినెన్స్ అనేది అమల్లో ఉంటుంది. సో అక్టోబర్ పదిహేడు కాబట్టి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ పదిహేడు వరకు ఇది అమల్లో ఉంటుంది. సో ఆరు నెలల పాటు ఇది అమల్లో ఉంటుంది.
అలా కాకుండా నవంబర్ ఫస్ట్ నవంబర్ ఫస్ట్ కు మనకు పార్లమెంట్ సమావేశం ప్రారంభమైతే ఈ నవంబర్ ఫస్ట్ నుంచి ఆరు వారాల్లోపు ఇది ఈ ఆర్డినెన్స్ అనేది బిల్లుగా మారాల్సి ఉంటుంది. అలా మారని పక్షంలో ఈ బిల్లు అప్పుడు ఈ ఆర్డినెన్స్ అనేది అప్పటికే ల్యాప్స్ అయిపోతుంది అనమాట. అంటే సాధారణంగా అయితే ఆరు నెలల పాటు, అలా కాకుండా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైన తర్వాత మాత్రం ఆరు వారాల పాటు మాత్రమే ఇది అమల్లో ఉంటుంది. రైట్. సో మరి గరిష్టంగా గరిష్టంగా ఎంతకాలం పాటు ఈ ఆర్డినెన్స్ అమల్లో ఉంటుంది అని క్వశ్చన్ అడిగితే దానికి మనకు వేరే ఆన్సర్ వస్తుంది. సో దాన్ని డిస్కస్ చేద్దాం ఇప్పుడు. గరిష్టంగా అని అడిగినప్పుడు ఎట్లా చూడాలంటే, ఈరోజు మనకు అక్టోబర్ సెవెంటీన్త్ అక్టోబర్ సెవెంటీన్త్ నాడు ఆర్డినెన్స్ జారీ చేస్తే మనకు ముందుగా చెప్పినట్టుగా సిక్స్ మంత్స్ పాటు అమల్లో ఉంటుంది. అంటే ఏప్రిల్ సెవెంటీన్త్ గా డేట్ వస్తుంది మనకు. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. ఏప్రిల్ సెవెంటీన్త్ నాడే మనకు సమావేశం స్టార్ట్ అయింది అనుకోండి, పార్లమెంట్ సమావేశం స్టార్ట్ అయితే మళ్ళీ ఈ రోజు నుంచి ఆరు వారాల పాటు సిక్స్ వీక్స్ పాటు ఈ ఆర్డినెన్స్ అనేది అమల్లో ఉంటుంది. సో గరిష్టంగా గరిష్టంగా ఎంతకాలం ఈ ఆర్డినెన్స్ అమల్లో ఉంటుంది అంటే six months and six weeks, six months plus six weeks ఇలా ఈ ఆర్డినెన్స్ అనేది పనిచేస్తూ ఉంటుంది. సో ఓకే, ఈ మూడు క్వశ్చన్స్ మనకి ఎగ్జామినేషన్ లో ఆర్డినెన్స్ కు సంబంధించి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేసి సాధారణంగా ఆర్డినెన్స్ ఎంతకాలం అమల్లో ఉంటుంది అంటే ఆరు నెలల పాటు. పార్లమెంట్ సమావేశం స్టార్ట్ అయిన తర్వాత, ప్రారంభమైన తర్వాత ఎంతకాలం అమల్లో ఉంటుంది అంటే ఆరు వారాలు. గరిష్టంగా ఎంతకాలం మనకు అమల్లో ఉంటుందంటే ఆరు నెలల ఆరు వారాలు. సో ఈ విధంగా మనము ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆర్డినెన్స్ కు సంబంధించిన అంశం. Right, thank you very much.